అంటే ఉంటే మేమే ఉండాలి, ఎవరు ఉండకూడదు అనుకునే పరిస్థితుల్లో మేము కూడా మీ అంటే ఉంటామని గులాబీ జెండా కోసం అన్న బాస్ హనుమంతన నాయకత్వంలో పార్టీలో చేరినటువంటి గాజులపాడు రాఘవేంద్ర రెడ్డి గారికి, మరి అదేవిధంగా మాజీ ఎంపీ ప్రిన్సిపల్ అన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ చక్రధరన్న గారికి, మరియు ఉద్యమ నాయకులు సహచరులు మోరేష్ గారికి, టీడీఎస్ రాజు గారికి, కొండపురం కృష్ణ గారికి, మరియు మాస్ గారికి, వేదిక పైన చక్రాల రెడ్డి గారికి, ముని గారికి, అందరికీ వీరేష్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి ముందున్న ముఖ్యమైన కార్యకర్తలు, వెనకాలంటి కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి చూస్తున్నాం ఈ ప్రాంతంలో ఏం జరుగుతుందో మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కూడా ఆ బంగ్లాలో ఉండాలా, ఈ బంగ్లాలో ఉండాలా, మన మధ్యలో మనకి ఎప్పుడు అవకాశం వచ్చింది? ఒక్కసారి అవకాశం వచ్చింది, అది గట్టు భీమన్న గారికి అవకాశం వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడు కూడా మళ్ళా మన మన వర్గాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు నిలబడాలన్నా, టికెట్ తెచ్చుకోవాలన్నా వీళ్ళ కూడా కాదు. ఈ ప్రాంతాల్లో ఉంటే మేమే ఉండాలా, ఉంటే అత్తన్న ఉండాలా, ఉంటే మామన్న ఉండాలనే పరిస్థితుల్లో ఈనాడు బీఆర్ఎస్ పార్టీలో ఒంటరిగా వదిలేసి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ పోవాలా. అంటే ఎందుకంటే రెవెన్యూ వాళ్ళకే కావాలా, పోలీసు వాళ్ళకే కావాలా, జిల్లా కలెక్టర్ వాళ్ళకే కావాలా, ఎస్పీ వాళ్ళకే కావాలంటే వీళ్ళు ఏం చెప్తే అది ఆడాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఈరోజు పార్టీ వదిలిపోయి ఆ పార్టీలో ఉంటూ ఇవాళ మరి మనకు అన్యాయం చేసినారు. మరి ఇంకొకటి ఏంటంటే, అంటే ఏమనుకుంటున్నారంటే ఎవరు ఆయన నాయకత్వంలో ఇక్కడ చరిత్ర ఎట్లా ఉందంటే ఎవరిని కూడా ఎదురెవ్వలేదు, ఎవరిని కూడా ముందుకు రానివ్వలేదు, ఎవరు కూడా ఎంతమంది చివరిలో దాటకూడదనేది ఆ బంగాళ యొక్క ఆలోచన. మరి ఈనాడు హనుమంత నాయకుడు నాయుడు వచ్చిన తర్వాత మనందరం చూసాం, ఈ మధ్య కాలంలోనే దాదాపు ఆరు వందల ఏడు వందల మందిని బీఆర్ఎస్ భవన్ తీసుకుపోయి పార్టీలో కేటీఆర్ గారి నాయకత్వంలో కూడా అక్కడ కండువాన్ని చేర్పించిన కార్యక్రమం తీసుకున్నటువంటి నాయకుడు హనుమంతరాయుడు. ఇప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మీరు అనుకుంటున్నారేమో చౌరస్తా కాదమని, చౌరస్తా కాదు. రేపు పొద్దున ఈ గద్వాల మీరు పీటలన్నీ పలగొట్టలేక కూడా మేము ఖచ్చితంగా పోరాడతాం. మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఇందులో స్థానిక సమస్యలు వస్తున్నాయి. ఖచ్చితంగా మా నాయకత్వం నిలబడాలంటే మీరందరూ కూడా ఊళ్ళో ఖచ్చితంగా ఐక్యంగా చేయాలి. ప్రతి ఒక్క కార్యకర్తలు కలవాలి, ఇంటింటికి వెళ్ళాలి. మనకి గతంలో చేసినటువంటి పథకాలు మన కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఎట్లుండే, ఏ విధంగా ఉండే అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ చేయాలి. ఎక్కడ చాయ్ హోటల్ కాడికి పోయినా, మరి ఊళ్ళో ఏదైనా సమస్య ఉన్నా ఈ కాంగ్రెస్ నాయకులు వస్తే గల్లబట్టి అడగాలి, మీరు ఏం చేసినారు ఇంకా ఊళ్ళోకి వస్తున్నాము, ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తే మరి ఒక్క హామీ నెరవేర్చినారా? ఆరు గ్యారెంటీలు అనేది అరవై గ్యారెంటీ కూడా లేదు. ఇవాళ మహాలక్ష్మి పేరుతో రెండు వేల ఐదు వందలు ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పి ఆనాడు ఎన్నికల్లో వచ్చినావు, మరి ఎక్కడ పోయింది? అదే ఒకటి. ఇంకొకటి తులం బంగారం అన్నావు. సార్ ఐదారు ఐదారు మీద అడగండి. ఊళ్ళోకి వస్తే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీరు గల్లబట్టి అడిగి మరి మన నాయకత్వాన్ని కూడా బలోపేతం చేసుకోవాలి. మరి ఇంకొకటి సోషల్ మీడియాకి సంబంధించి కూడా నియోజకవర్గానికి సంబంధించి మరి యువకులు చదువుకున్న వాళ్ళు ఎవరైనా మన పార్టీ ఫాలోవర్స్ ఉంటే వాళ్ళు కూడా నిరంతరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే అప్డేట్ అవుతాయో వాటన్నింటినీ మరి ఫేస్బుక్లో కానీ ఇది వాట్సాప్లో కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసి ట్యాగ్ చేసి విధంగా కూడా మనం అందరం పోవాలి. ఎందుకంటే నాయకత్వం ఎక్కడ ఎట్లా ఉందనేది కూడా ఈ ప్రపంచం చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారి వరకు కూడా గద్వాల నియోజకవర్గంలో పార్టీ ఎవడు పోయినా కోటీశ్వరుడు పోయినా పేద కూలివాడి దగ్గర బలం ఉందనే నిరూపణ మనం చేస్తే అప్పుడు మనం అందరం కూడా ఖచ్చితంగా బాగుపడతాం. ఖచ్చితంగా ఈ పార్టీ ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష. మనం చూస్తున్నాం ఈ ప్రాంతంలో ఒక బీసీ కూడా అవకాశం రాలే, ఒక ఎస్సీ కూడా అవకాశం రాలే. ఇస్తే వాళ్ళు ఇస్తే ఏదో మామూలు పదవులు జెడ్పీటీసీ సర్పంచ్ ఎంపీటీసీ ఇస్తారు తప్ప మనకి అసలైన అధికారం రాలేక ఈ రోజు ఈ ప్రాంతంలో గట్టు ప్రాంతంలో కూడా విద్యా సమస్యలు లేవు, ఈ జిల్లాలో నడిబొడ్డులో కూడా విద్యా సమస్యలు లేవు. అదే మన నాటి హనుమంతన్న ఉన్నాడు అనుకో, ఒకవేళ మనం పోయి డైరెక్ట్ అడతాం, అన్న మా ప్రాంతానికి ఇది కావాలి అది కావాలి అనే అవకాశాలు మనం మనం ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మనం ఉంటే మరి మనం అందరం కూడా కలిసి కలిసి మెలిసి పోటీ చేసుకోవచ్చు, చేయొచ్చు. మరి అట్లా ఆ రకంగా మనం ముందరికి వెళ్ళాలి ఖచ్చితంగా. మరి నాగార్జున గారు కూడా సీనియర్ నాయకులు ఉన్నారు, వారి సూచనలు సలహాలు మరి వారి నాయకత్వంలో కూడా ఖచ్చితంగా ఇతర నాయకత్వాన్ని కూడా ఈ ప్రాంతంలో అందరూ జోడెద్దులాగా ముందరకు పోతేనే శశభిష లేకుండా ముందరకు పోవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా పార్టీలో మాట్లాడుకొని మరి కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వంలో బలపరుస్తూ ముందుకు పోవాలి. మరి అందుకోసమని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో స్థానిక సమస్యలు ఐదు జెడ్పీటీసీలు ఉన్నాయి. ఖచ్చితంగా ఐదు జెడ్పీటీసీలు కూడా మనమే కైవసం చేస్తాం.